is all the roles sathar babareddi ganamandi lepte bubuli puli ganamandi lepte subeditori oriante one minute sambham ganamandi lepte justice choudhari denti namulu la character they are blessed all subeditori are special ninga na subeditor na life ardhanga devudhi taajala life unte inni nilavathunnadu ante మళ్ళీ ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ నుంచి అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హాస్పిటల్ గా ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్ కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు ముద్దుల మావయ్యారు నేను చిన్నగా మూవీ చూడను అది ఒక్క మూవీ నైన్ టైమ్స్ చూసాను ఎందుకంటే ఆ సిస్టర్ సెంటిమెంట్ అది ఆ రోజున నేనున్నాను ఐ వాస్ రియల్లీ టచ్ నేనున్నా నేనున్న నాడు స్టోరీ

అట్లా సినిమాలు చూస్తే అట్లా మరి ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు ఎంతో మంది ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అద్భుతంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్ కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు